Hi friends, welcome back to our channel Swapna Kitchen and Vlogs. ఎప్పుడూ కుకింగ్ వీడియోసే కాకుండా నేను ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని కొన్ని విషయాల గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఇస్కాన్ టెంపుల్ని చూడడానికని వెళ్ళాము. నిజంగా ఇస్కాన్ టెంపుల్ అనేది చూసిన తర్వాత అనిపిస్తుంది one of the best place అని. ఎంత బాగుంది అంటే ఆ ఆర్కిటెక్చర్ కానీ ఎవ్రీథింగ్. కన్నయ్య అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఎన్నో చిలిపి చేష్టలతో ఎప్పుడూ మనందరినీ అలరిస్తూ నవ్విస్తూనే ఉంటాడు మన కన్నయ్య. అసలు మీరే అబ్జర్వ్ చేయండి, ఆ ఆర్కిటెక్చర్ కానీ ఆ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ ఎవ్రీథింగ్ ఎంత బాగుంది అంటే చూస్తే రెండు కళ్ళు సరిపోవు అనమాట చూడడానికి, అంత బాగుంది. ఇస్కాన్ టెంపుల్ గురించి ఎప్పుడూ మూవీస్లో చూడడం వినడమే కానీ కళ్ళారా చూసిందైతే ఎప్పుడూ లేదు. కానీ ఫస్ట్ టైం అనమాట ఇలా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం. ఇప్పటి వరకు నేను చూసిన చాలా టెంపుల్స్ని చూశాను, బట్ ఈ ఆర్కిటెక్చర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది రిమైనింగ్ వాటితో కంపేర్ చేస్తే. చూసి చూడగానే కళ్ళు రెండు ఆకర్షించిపోతాయి అనుకోండి, అంత బాగుంది. ఇంకా విగ్రహాల విషయంకి వస్తే లోపల పూజలు కానీ అలాంటివి ఎలాంటివి ఎలా ఉండవు. అక్కడ మనకి కొన్ని నీతి వాక్యాలు, కొన్ని స్పిరిచువల్స్ అనేవి టీచ్ చేస్తారు, అవి వినడమే. ఇంకా రాధాకృష్ణ విగ్రహాల విషయానికి వస్తే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. ఎంతో అలంకరణతో అసలు ఎంతో అందంగా, కృష్ణుడు అలంకార ప్రియుడు అని అంటారు కదా, ఆ విగ్రహాలు చూస్తే అది నిజంగా నిజమనిపిస్తుంది, అంత అందంగా ఉంటాయి. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే నిజంగా మన మైండ్లో ఉన్న టెన్షన్స్, ఇప్పటి వరకు పడుతున్న బాధలు కావచ్చు, అన్ని రిలేషన్షిప్స్, ఎవ్రీథింగ్ అన్నీ మర్చిపోతాం అనమాట. ఆ కృష్ణుడి స్మరణలో మునిగిపోతాం, అంత ప్రశాంతంగా ఉంది. ఈ చుట్టుపక్కల చూస్తున్నారు కదా ప్లేసెస్ అంతా ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక కోనేరు కూడా ఉంది. ఆ కోనేటి దగ్గర ఉన్న ఆ ఆదిశేషుని అవతారం కానీ అన్నీ చాలా బాగున్నాయి. నిజంగా ఈసారి మీరు ఎవరైనా తిరుపతి ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా ఒక్కసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. తిరుపతి కొండ నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. నాకు తెలిసి మన ఆంధ్రాలో ఈ ఇస్కాన్ టెంపుల్ ఇంకెక్కడా లేదని అనుకుంటున్నాను. మరి నేను ఇప్పటి వరకు విజయవాడ కానీ ఇలా చాలా ప్లేసెసే వెళ్ళాను, కానీ ఎక్కడా నేనైతే ఇస్కాన్ టెంపుల్ని అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు రీసెంట్గా వైజాగ్లో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, బట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రాలో ది బెస్ట్గా ఇస్కాన్ టెంపుల్ ఉంది అంటే అది ఖచ్చితంగా తిరుపతి. వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీరే అనుకుంటారు నిజంగా ఇంత బాగుందా అని.
ఈ టెంపుల్లో ఒక మ్యూజియం కూడా ఉంది. కృష్ణుడు చిన్నప్పటి నుండి యశోదామాతతో ఎలా ఉండేవారు, కృష్ణుడు ఆ రాక్షసుల్ని వాళ్ళని ఎలా సంహరించాడు, బకాసురుణ్ణి సంహరించడం, జనన మరణ కాలం, జీవులు పుట్టినప్పటి నుండి తను చేసేవి, అలాగే కృష్ణుడు రాధ గోపికలతో అష్ట గోపికలతో సరసాలాడుతూ ఎలా ఉండేవాడు, ఇలా ప్రతీది తల్లి ప్రేమ, బాధ్యత అన్నీ కనిపిస్తాయి అన్నమాట మీకు ఈ కృష్ణ మ్యూజియంలో. ఎంట్రీ టికెట్ కూడా ఎంతో కాదు, just ten rupees per head మాత్రమే. వీలైతే ఒకసారి వెళ్ళడానికి ట్రై చేయండి. ISKON టెంపుల్ అంటే అసలు దాని అర్థం కూడా నాకైతే ఇక్కడికి వెళ్ళే వరకు కూడా తెలియదు. ISKON టెంపుల్ అంటే ఏదో మూవీస్లో చూస్తాము, ISKON టెంపుల్ అంతే, అంతకన్నా దాని అర్థం కానీ ఏం తెలియదు అసలు. నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, ISKON టెంపుల్ అంటే అసలు ఓ పూజలు, హడావిడి ఇవన్నీ పక్కన పెడితే ప్రశాంతంగా కూర్చొని వాళ్ళు చెప్పే ఆ స్మరణ వింటూ మన గురించి మనం, మన చుట్టూ ఉండే వాళ్ళ గురించి, మన నిత్య జీవితం గురించి, నిజ జీవితం గురించి, జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తే ఎలా ఎదుర్కోవాలి, మనం అసలు ఎలా జీవించాలి అనే దాని గురించి తెలుసుకోవడమే ISKON టెంపుల్ అని ఇక్కడికి వెళ్ళాకే నాకైతే అర్థమైంది. కృష్ణుడు నిజంగా తన జీవితం ఇంత కఠినంగా ఉండేదా? ప్రతి ఒక్కరూ తన జీవితంలో ఎన్నో ఫేస్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఏ బాధలు ఏ కష్టాలు లేకుండా ఎవ్వరి జీవితం కూడా గడవదు. కానీ ఎన్ని వచ్చినా సరే వాటన్నిటినీ ఎదుర్కొంటూ జీవితంలో ఎలా సక్సెస్ అవ్వాలి అని మనకి చెప్పేదే శ్రీకృష్ణుడి యొక్క జీవిత చరిత్ర. ఇంత మంచి ఆర్కిటెక్చర్, ఆ రాధాకృష్ణులు గోపికల విగ్రహాలను చూస్తే చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటాయి. ఇలా నిజంగా వీటన్నిటినీ చూడటం కోసం స్పెషల్గా వెళ్ళినా సరే తప్పులేదు. కానీ అలా వెళ్ళలేకపోయినా సరే తిరుపతి స్వామివారి దర్శనంకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ అది పూర్తయిన వెంటనే ఒక half an hour time spend చేసి ఈ ISKON టెంపుల్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. నిజంగా వెళ్ళిన తర్వాత మీరే అనుకుంటారు, ఇక్కడికి రాకపోయి ఉంటే ఇంత మంచి ప్లేస్ మిస్ అయ్యేదాన్ని అని ఖచ్చితంగా అనుకుని తీరుతారు. అంత బాగుంటుంది. ఇక్కడ ఆ గజేంద్రుడిని చూశారు కదా, నిజంగా వీటన్నిటినీ చూస్తే నిజరూప విగ్రహాల్లాగే ఉంటాయి, అంత బాగుంటాయి. నేనైతే ఇక్కడ మీకు ప్రతీదీ చెప్పడం లేదు. తప్పులు పాపాలు చేసిన వారికి నరకంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఒక మనిషి పుట్టిన దగ్గర నుండి తన మరణ చక్రం వరకు జీవితకాలం అంతా ఒకే చోట చూపిస్తే వాటన్నిటిని చూసి మనలో ఉండే అసూయ, ఈర్ష, కోపం, ద్వేషం, కుళ్ళు ఇలాంటివన్నీ ఖచ్చితంగా నశించిపోతాయన్నమాట. ఆ సన్నిధిలో ఉన్నంత వరకు మనకి ఆ కృష్ణ స్మరణ తప్ప ఇంకొక ధ్యాస అయితే ఖచ్చితంగా ఉండదు.
శ్రీకృష్ణుడిని అతిగా ప్రేమించే వాళ్ళు, కృష్ణుడి యొక్క భక్తులు ఎవరైనా ఉంటే ఈ ఆలయ దర్శనం అనేది వాళ్ళకి ఒక మంచి అనుభూతిని కలిగించి తీరుతుంది. చూస్తున్నారు కదా, మనిషి పుట్టినప్పటి నుండి తను మరణించే వరకు ప్రతి ఒక్కరూ ఇదంతా తన జీవితంలో అనుభవించాలి. కానీ దేనికోసం మనం ఇంత తాపత్రయపడుతున్నామని ఖచ్చితంగా అనిపిస్తుందన్నమాట. ఆల్మోస్ట్ ISKON Temple గురించి అయితే కంప్లీట్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.